Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గత వీడియోలో మనము యేసు ప్రభువు యొక్క రాకడ అనగా రహస్య రాకడ అనగా యేసు ప్రభువు వారు మధ్య ఆకాశంలోనికి వచ్చి సంఘాన్ని తీసుకుని వెళ్ళే రాకడ సమీపముగా ఉన్నది, వాకిట వద్దనే ఉన్నాడు యేసు ప్రభువారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వివిధ రకాలైన రాకడకు సంబంధించిన సూచనలు లేదా గురుతులు, యేసు ప్రభువారు చెప్పిన గురుతులను గురించి లేదా సూచనలను గురించి మనము గత వీడియోలో చూసాం. ఆ వీడియోను బట్టి మనం గమనించినట్లయితే రాకడ అతి సమీపముగా ఉంది. ఎందుకంటే ఇశ్రాయేలీయులు సమకూడారు. ఇశ్రాయేలు చుట్టూ ద ఇశ్రాయేలు దండ్ల చేత చుట్ దండ్ల చేత చుట్టబడి ఉన్న పరిస్థితి ఏర్పడింది. సువార్త కూడా విస్తారముగా ప్రకటించబడతా ఉంది. ఇతర సూచనలు కూడా మనకు నెరవేర్చబడతా చూసినట్లయితే అతి సమీపంలో రాకడ ఉన్నదని, అందులోనూ మనం చూచిన సూచనలు అనేవి యేసు ప్రభువు భూమి మీదకు వచ్చే సూచనలు. యేసు ప్రభు భూమి మీదకు వచ్చే భూమి మీదకు రావడానికి ముందు ఏడేండ్ల ఏడేండ్ల ముందే మధ్యాకాశంలోనికి వస్తాడు. కాబట్టి భూమి మీదకు వచ్చే సూచనలే నెరవేర్చబడ్డాయి అంటే ఇక మధ్యాకాశానికి వచ్చే ఆ రాకడ సమయం ఎంత దగ్గరగా ఉందో, ఈ క్షణమే జరుగుద్దేమో అనే విధంగా మనము ఆ విధమైన మెళకువతో ఉండవలసిన బాధ్యత ఉన్నది. ఈ సమయంలో ఆ రాకడ సమయము అతి సమీపంగా ఉన్నది అని తెలియజేయటానికి సంబంధించి బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని వచనాల ఆధారంగా ఆ రాకడ త్వరిత త్వరితగతిగా త్వరితగతిలో వచ్చే త్వరితగతిగా రాబోతూ ఉన్న రాకడను గురించి గమనించటానికి కొన్ని వచనాలను ఆధారంగా చేసుకుని మరికొంత వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. చూడండి, ఆదికాండము రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూసినట్లయితే, ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో కనిపించే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఏడు దినాలు. ఏడు అనేది సంపూర్ణ సంఖ్య. ఏడు దినాలలో మొదటి ఆరు దినాలు దేవుడు సృష్టి యావత్తును చేసి ఏడవ దినమున విశ్రమించాడు. ఈ ఏడు అనే దానిని ఆధారంగా చేసుకుని సృష్టి కార్యము, సృష్టి ముగింపు, అదేవిధంగా నూతనత్వము, ఇలాంటి విషయాలను ఈ ఈ ఏడు అనే సంఖ్య మీద ఆధారపడే ఇప్పుడు చూడబోతా ఉన్నాం. ఏడు దినాలు అనేది ఏడు వేల సంవత్సరాలుగా బైబిల్ పండితులు అనేక సంవత్సరాలుగా తెలియజేస్తూ వచ్చారు. ఎస్కటాలజీలో కూడా చివరి విషయాల సిద్ధాంతము, దీంట్లో జరగబోవు సంఘటనల గురించి అంచనా వేసే విషయ విషయాలను తెలియచేసే శాస్త్రంలో కూడా ఈ విషయాన్ని తెలియచేస్తూ రావడం జరిగింది. ఏడు దినములు దేనిని సూచిస్తాయి అంటే ఏడు వేల సంవత్సరాలను సూచిస్తాయి అని. ఎలాగూ చూడండి, ఇప్పుడు ఒక వచనాన్ని చూద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఒక సంగతి మరచిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కాబట్టి దేవుని దృష్టికి, ప్రభువు దృష్టికి వెయ్యి సంవత్సరములు ఒక దినము, లేదా ఒక దినము వెయ్యి సంవత్సరాలు. అట్లాగే కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన నాలుగవ వచనం, నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి. నిన్న అంటే వన్ డే. కాబట్టి ఒక దినం అంటే వెయ్యి సంవత్సరాలు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వారము అంటే ఏడు వేల సంవత్సరాలు అని అర్థం అని బైబిల్ పండితులు చెప్తారు. అయితే ఈ ఏడు వేల సంవత్సర కాలాన్ని ఒక్కసారి జాగ్రత్తగా గమనించినట్లయితే మొదటి నాలుగు వేల సంవత్సరాల కాలాన్ని ధర్మశాస్త్ర కాలము అంటారు. తరువాత రెండు వేల సంవత్సర సంవత్సరాలనేమో సంఘకాలము అంటారు. తర్వాత మిగిలిన వెయ్యి సంవత్సరాల కాలాన్నేమో రాజ్యకాలము అంటారు. ఏడు వేల సంవత్సరాలు పూర్తయిన తర్వాత క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నిత్యత్వం ఉంటుంది. అప్పుడు ఉండేవి రెండే, ఒకటి రెండు నిత్యాలే, నిత్యం నిత్యము దేవునితో ఉండే అనుభవం ఒకటి, నిత్యాగ్నిగుండం ఒకటి, ఆ రెండే ఉంటాయి ఏడు ఏడు వేల సంవత్సరాల తర్వాత. సరే, ఇప్పుడు మొదటి నాలుగు వేల సంవత్సరాలు ధర్మశాస్త్ర కాలం అని చెప్పాము చూడండి. అది ఎక్కడి నుండి అంటే ఆదాము వద్ద నుండి యేసు ప్రభువు వచ్చే వరకు నాలుగు వేల సంవత్సరాలు. అంటే ఆదాము వద్ద నుండి నోవహు వరకు వెయ్యి సంవత్సరాలు దాదాపుగా, నోవహు నుండి అబ్రహాము వరకు వెయ్యి సంవత్సరాలు, అబ్రహాము నుండి దావీదు వరకు వెయ్యి సంవత్సరాలు, దావీదు వద్ద నుండి యేసు ప్రభు వరకు వెయ్యి సంవత్సరాలు. అంటే నాలుగు వేల సంవత్సరాలు ధర్మశాస్త్ర కాలము లేదా ధర్మశాస్త్ర కాలముగా కాలము అని చెప్పొచ్చు. ఈ నాలుగు వేల ధర్మశాస్త్ర కాలము పూర్తి అయిన తర్వాత యేసు ప్రభు రావడం జరిగింది. యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత సంఘము స్థాపించబడింది.
అప్పటి నుండి ఇప్పటి వరకు మనం గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉండాం. అంటే ఆ తర్వాత వచ్చే రెండు వేల సంవత్సరాలు అనేవి ఇప్పుడు ఉన్న కొనసాగుతూ ఉన్నది. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కాలం అంతా కూడా సంఘకాలమే. ఇదే మొట్టమొదట్లో మనం చెప్పబడిన విషయాన్ని మనం గమనించినట్లయితే ఆరు వేల సంవత్సరాలు దాటిపోయింది. రాజ్యకాలం రావాలి అంటే రాకడ రావాలి, ఆలస్యం అవుతా ఉంది అనేది గుర్తించాలి. కాబట్టి ఈ రెండు వేల సంవత్సరాల తర్వాత అంటే సంఘకాలము తర్వాత యేసు ప్రభు యొక్క రాకడ వస్తుంది. రాజ్యకాలం అంటే యేసు ప్రభువు రాజ్యాన్ని స్థాపిస్తాడు. అది వెయ్యేండ్ల కాలము ఉంటుంది. ఒకసారి గమనించండి, యేసు నాలుగు వేల సంవత్సరాలు అయిపోయింది, యేసు ప్రభు వచ్చాడు. తర్వాత రెండు వేల సంవత్సరాల తర్వాత రాజ్యకాలం రావాలి. రెండు వేల సంవత్సరాలు దాటి ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది అన్నట్లయితే రాజ్యకాలము రావటం అంటే రాకడ రావటం అనేది ఎంత త్వరితంగా రావడానికి అవకాశం ఉందో మనం గుర్తించాలి. ఎంత శీఘ్రంగా రావడం అంటే రాకడకు సంబంధించిన సమయము పూర్తయిపోయింది, కేవలము రాకడ ఆలస్యం అవుతా ఉంది. కాబట్టి ఏ క్షణానైనా రాకడ రావచ్చు. ఒకవైపు గుర్తులను గురించి రాకడ అతి సమీపంలో ఉంది, వాకిటి వద్దనే ఉందని చూస్తూ వచ్చాము. ఇంకొక వైపున ఈ కాలగమనాన్ని అంచనా వేసిన దానిని బట్టి, బైబిల్ పండితుల యొక్క అంచనాలను బట్టి రాకడ సమయము వచ్చేసింది, ఏ క్షణమైనా సరే రావడానికి అవకాశం ఉంది అనే విషయము మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి యేసు ప్రభు మధ్య ఆకాశంలోనికి రాబోతా ఉన్నాడు, సంఘం ఎత్తబడుతుంది, ఆ తర్వాత భూమి మీదకు వస్తారు. సంఘముతో పాటు భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన కొనసాగడం జరుగుతుంది. ఆ తర్వాత నిత్యత్వం, ఏడు వేల సంవత్సరాల తర్వాత నిత్యత్వము, క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేం పట్టణము, యేసు ప్రభువుతో పాటు దేవుని సింహాసనము, యేసు ప్రభు సింహాసనం ఉండే ప్రదేశంలో నిత్యము మనము ఉంటాము. అట్లాగే ఆ క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, భూమి పాత భూమి పాత ఆకాశము పోయిన తర్వాత అక్కడ ధవల సింహాసన తీర్పు జరుగుట వలన యేసు ప్రభువును విశ్వసించని వాళ్ళందరూ ఇంకొక మార్గంలోనికి వెళ్ళిపోతారు. ఆ రెండు ప్లేసెసే ఉంటాయి ఇక ఇకప్పుడు. సరే, అదే విషయాన్నే క్రొత్త నిబంధనలో కూడా చెప్పిన కొన్ని వాక్య ఆధారంగా క్రొత్త నిబంధనలో కూడా ఒక క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. దీనివలన మనకి ఈ రాకడ అనేది ఎంత దగ్గరగా ఉంది అనేది మనకు తెలియటానికి అవకాశం ఉంటుంది. మనందరికీ తెలిసిన వాక్య భాగమే మళ్ళీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై ఏడవ వచనం వరకు, ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై ఏడవ వచనం వరకు. ఈ సందర్భం ఏమిటంటే, ఒక ధర్మశాస్త్రోపదేశకుడు నిత్య జీవానికి వారసుడవటానికి నేను ఏమి చేయాలి అని అడుగుతాడు. అందుకు ఇరవై ఆరో వచనంలో ధర్మశాస్త్రం అందు ఏమి వ్రాయబడి ఉన్నదని యేసు ప్రభు అడుగుతాడు. నీవేం చదువుతున్నావని. అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలనని, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకు ఆయన నువ్వు సరిగా ఉత్తరం ఇచ్చావు, వెళ్ళి ఆ విధంగా జీవించమంటే అప్పుడు అతడు తాను తాను నీతిమంతుడైనట్టు కనపరచుకొని, అవునుగాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. ఆ అడిగిన సందర్భంలో మంచి సమరయుని గురించి చెప్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తా ఉన్నాడు. దారిలో దొంగల చేతికి చిక్కటం జరిగింది. వారు అతని బట్టలు దోచుకున్నారు, అతన్ని కొట్టి కొరప్రాణంతో విడిచిపోయారు. ఆ మార్గంలో యాజకుడు వెళ్ళాడు, పట్టించుకోలేదు. అట్లాగే లేవీయుడు కూడా వెళ్ళాడు, ప్రక్కగా వెళ్ళిపోయాడు. సమరయుడు పోతూ అక్కడ పడి ఉన్న చోటుకు వచ్చి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షారసం పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతనిని పరామర్శించెను. మరునాడు అతను రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళ వానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీకు ఇంకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను. చూడండి, మళ్ళీ ఒక్కసారి ఇరవై ముప్పై మూడు నుంచి చదువుతాను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతనిని అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించెను. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూళ్ళ వానికిచ్చి, ఇతని పరామర్శించుము, నీవింకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను. ఈ ఈ కొద్ది మాటలే జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మంచి సమరయుడు ఈ దొంగల చేతిలో చిక్కిన ఈ వ్యక్తి, ఈ మనుషుని అతని మీద జాలి పడతాడు. దగ్గరకు పోయి నూనె ద్రాక్షారసం పోసి గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని పూటకూళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. ఇక్కడ బైబిల్ పండితులు చెప్పేది ఏమిటంటే, ఆ మంచి సమరయుడు యేసుక్రీస్తు ప్రభువు, ఆ మనుష్యుడు పాపము చేత నరకానికి వెళ్ళబోతూ ఉన్న మానవులను అందరినీ సూచిస్తాడు. మానవులను అందరినీ రక్షించుట కొరకై యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చి శిలువ కార్యము జరిగించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మృత్యుంజయుడే ఆకాశ దేవుని కుడిపార్శ్వమును కూర్చోవడం జరిగింది. ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరు విశ్వసిస్తారో, నమ్మి బాప్తిస్మము పొందిన వాళ్ళు రక్షింపబడతారు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి మారు మనసు పొంది విశ్వాసం ఉంచుతారో వారు రక్షింపబడతారు. ఇది ప్రాముఖ్యమైన సత్యం. కాబట్టి ఈ దొంగల చేతికి చిక్కిన మనుష్యుని రక్షించేందుకై యేసుక్రీస్తు ప్రభు రక్షణ కార్యము చేసిన విధానాన్ని విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ, రక్షించిన తర్వాత చూడండి ఎక్కడికి తీసుకుని వచ్చాడు. ద్రాక్షారసం పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించుకుని ఒక పూటకోళ్ల వాని ఇంటికి తీసుకొని పోయి, పూటకోళ్ల వాని ఇల్లు అంటే ఇక్కడ బైబిల్ పండితులు చెప్పేది ఏంటంటే సంఘము. రక్షింపబడిన వాళ్లను, రక్షింపబడిన వారందరూ ఎక్కడికి వెళ్తారు? సంఘములోనికి వెళ్తారు. కాబట్టి సంఘములోనికి తీసుకుని వచ్చాడు, రక్షించి అతనిని అతనిని సంఘములోనికి తీసుకుని వచ్చాడని. ఆ మనుష్యుడు పాపము చేత కొట్టబడిన వాడు యేసుక్రీస్తు ప్రభువు చేత రక్షింపబడి సంఘములోనికి తీసుకుని రావటం జరిగింది అనే విషయాన్ని, అంటే పూటకోళ్ల ఇల్లు సంఘానికి సూచన. ఆ తర్వాత చూడండి, ఆ సంఘానికి ఏం చెప్తున్నారు? ఇతన్ని పరామర్శించు, నీకు ఇంకేమైనా ఖర్చు చేసినట్లు నేను వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని చెప్పాను. దాని ముందు ఏముంది? మరునాడు అతడు సంఘంలో చేర్చిన తర్వాత మరునాడు ఏం చెప్తున్నాడు? రెండు దేనారములు తీసి. ఇక్కడ మరొక విషయం, ఈ రెండు దేనారాలు ఈ రెండు దేనారాలు దేనికి సూచిక అనే విషయాన్ని తెలియజేయటం కోసం చూడండి మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రా ద్రాక్ష తోటలో పనివానికి కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఓడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. దినమునకు ఒక దేనారము. ఈ ఈ వాక్యాన్ని బట్టి రెండు దేనారములు అంటే రెండు దినములు కూలి. ఆ తర్వాత ఏమ ఏం చెప్పడం జరిగింది చూడండి. రెండు దేనారములు తీసి ఆ పూటకాళ్ళ వానికి ఇతని పరానికి ఖర్చు చేసిన నేను మరలా వచ్చినప్పుడు. ఇప్పుడు రెండు దేనారములు అనేవి రెండు దినాలను సూచిస్తాయి కాబట్టి ఇచ్చి మళ్ళీ తిరిగి వస్తానన్నాడు. అంటే తిరిగి రావడం అనేది రాకడను సూచించడం జరుగుతుంది. రెండు దేనారాలు రెండు దినాలను సూచించడం జరుగుతుంది. ఇంతకు పూర్వం మనము చూచాము, రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయము ఎని ఎనిమిదో వచనంలో ఎనిమిదో వచన ఆధారంగాను కీర్తన తొంభై నాలుగు ప్రకారము ఒక్క దినము వెయ్యి సంవత్సరాలతో సమానం కాబట్టి రెండు దేనారాలు అంటే రెండు దిన భత్యాలు కాబట్టి రెండు దినాలు అంటే రెండు వేల సంవత్సరాలు కాబట్టి నేను మళ్ళా తిరిగి వస్తాను అని చెప్పిన మంచి సమరయుడు యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను అనే విషయాన్ని తెలియచేసినట్లుగా బైల్ బైబిల్ పండితులు చెప్పడం జరుగుతుంది. దీనిని మనం గమనించినట్లయితే రెండు యేసుక్రీస్తు ప్రభువు వెళ్ళి రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది. కాబట్టి ఇటు యేసు ప్రభువు వెళ్ళి రెండు వేల సంవత్సరాలు దాటడం కావచ్చు, లేదా రాజ్యకాలము రాకముందు ఉండే ఆరు వేల సంవత్సరాలు కూడా దాటినాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాకడ అత్యంత సమీపంలో ఉంది, అతి దగ్గరగా ఉంది అనే విషయాన్ని మనము గుర్తించాలి. అందుకోసమే పేతురు భక్తుడు రాసిన మాటను జ్ఞాపకం చేసుకొని నేను ముగించేస్తాను. పేతురు భక్తుడు రాసిన మాట మనం చాలాసార్లు చదువుకుంటూ వచ్చాం. రెండవ పేతురు పత్రిక తొమ్ మూడు తొమ్మిది, కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు. ఆలస్యం అవుతా ఉంది రాకడ, రాకడ సమయం అయిపోయింది, ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు. ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు, కానీ ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎదట దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మరొక వచనం చూ చూడండి, పదిహేనవ వచనం, మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదిని ఎంచుకొనుడి. కాబట్టి అందరూ మారు మనసు పొంది రక్షింపబడి యేసు ప్రభు రాకడలో ఎత్తబడుట కొరకై ఆలస్యం అవుతా వస్తా ఉంది రాకడ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, రాకడ అత్యంత సమీపంలో ఉంది, అతి దగ్గరగా ఉంది అనే విషయము ఇప్పటి వరకు మనం చదువుకున్న, తెలుసుకున్న బైబిల్ పండితుల ద్వారా తెలియబడిన రెండు విషయాలు. ఒకటి, వారము అని చెప్పబడిన ఆదికాండము రెండవ అధ్యాయంలో ఆరు వేల సంవత్సరాలు అంటే ఆరు దినాలు గడిచిపోయాయి, ఆరు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. మానవుని యొక్క ఆధిపత్యం ఉండే కాలము ఆరు వేల సంవత్సరాలు అయిపోయింది. దేవుని ఆధిపత్యం రాబోయే కాలము రాబోతా ఉంది. అట్లాగే పూటకూళ్ళ వాని వద్ద ఉండటానికి ఇచ్చిన రెండు దేనారాలు రెండు వేల సంవత్సరాలు దాటిపోయినాయి. కాబట్టి యేసు ప్రభు వెళ్ళి రెండు వేల సంవత్సరాలు దాటి తిరిగి రాబోతా ఉన్నాడు అనే విషయాన్ని బైబిల్ పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిని బట్టి మరియు గతంలో మనం చూసుకున్న సూచనలను బట్టి ఆయన రాకడ అత్యంత సమీపంలో ఉంది అనే విషయాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా రక్షణ మారు మనసు అనుభవంలోనికి వచ్చినట్లుగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. ఇప్పటి వరకు ప్రభువా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలు. మీ రాకడ అతి సమీపంలో ఉన్నది ప్రభువా. మేమందరం అందుకొరకై సిద్ధపరచడానికి మాకు మీరు దయచేస్తూ ఉన్న మీ శ్రేష్టమైన వాక్కులను బట్టి స్తుతిస్తూ, దేవా ఈ సమయంలో మీ దయగలిగిన హస్తాన్ని చాపి ప్రతి ఒక్కరి మీద ఉంచి వారి వారి అవసరత మేరకు మీ కృపను విస్తరింపచేసి సహాయం చేయ నిమిత్తమై వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.